జనాభా అంతర చర్యలు. భూగోళంపై కేవలము ఒక జాతి జీవులు ఏదైనా ఆవాసము సహజ సిద్ధంగా ఏర్పడిందా? ఈ విధమైన ఆవాసం ఎక్కడ లేదు. అది ఊహకు అందనిది. ఏ జాతి జీవులకైనా కనీస అవసరాల మేరకు మరొక జాతి జీవులు ఆహారం కావాలి. స్వయంగా ఆహారాన్ని తయారు చేసుకునే వృక్ష జాతులైన ఒంటరిగా మనుగడ సాగించలేవు. మృత్తికలోని కర్బన పదార్థాలు విచ్ఛిన్నం చేయడానికి సూక్ష్మజీవులు అవసరమవుతాయి. అకర్బన పోషక పదార్థాలు శరీరంలోకి శోషించబడతాయి. జంతువులు లేకుండా మొక్కలు ఏ విధంగా పరాగ సంపర్కం నిర్వహిస్తాయి? ప్రకృతిలో మొక్కలు, జంతువులు, సూక్ష్మజీవులు వేరుగా జీవించలేవు. కానీ వివిధ రకాల వీటి మధ్య అంతరచర్యలు జరుగుతూ జీవ సమాజాన్ని ఏర్పరుస్తాయి. అతి చిన్న సమాజంలో కూడా అంతరచర్యల బాంధవ్యాలు ఎక్కువగా ఉన్నప్పటికీ అవి కంటికి కనిపించవు. జాతుల మధ్య అంతరచర్యలు. జాతుల మధ్య అంతరచర్యలు రెండు విజాతి జనాభాల అంతరచర్యల నుంచి ప్రారంభమవుతాయి. అంతరచర్యలు లాభదాయకంగాను, హానికరంగా లేదా తటస్థంగా, హాని లేదా లాభం లేకుండా ఒక జాతి జీవులకు లేదా రెండు జాతులకు ఉంటాయి. వీటిలో లాభదాయకమైన అంతరచర్యలకు ప్లస్ సూచికగాను, హానికరమైన వాటికి మైనస్ సూచికగాను, తటస్థ అంతరచర్యలకు జీరో సూచికగాను గుర్తిస్తారు. ఈ విధంగా విజాతి అంతరచర్యలన్నిటినీ పర్యవసానాలను పరిశీలించవచ్చు. జాతుల మధ్య అంతరచర్యలు నాలుగు రకాలుగా వర్గీకరించారు. అవి అన్యోన్యాశ్రయ సహజీవనము, సహభోజకత్వము, పరాన్నజీవనము, ఎమోన్సలిజము. అన్యోన్యాశ్రయ సహజీవనంలో రెండు జీవులు లబ్ధి పొందుతాయి. అంతరచర్యల పోటీతత్వంలో రెండు నష్టపోతాయి. సహభోజకత్వంలో ఒక జీవి లబ్ధి పొందుతుంది, రెండవది మాత్రం లాభము లేదా నష్టపడదు. ఎమోన్సలిజంలో ఒక జీవి అంతరచర్య వల్ల నష్టపోతుంది, రెండవ జీవికి ఎలాంటి ప్రభావం ఉండదు. పరభక్షణలో, పరాన్నజీవనంలో ఒక జీవి అంటే పరాన్నజీవి మాత్రమే లబ్ధి పొందుతుంది, అంటే పరాన్నజీవి, కానీ అతిథేయి లాభకరంగా ఉండదు. పరాభక్షకము, పరాన్నజీవనము, సహభోజకత్వం ఇవన్నీ ఒక సాధారణ లక్షణాన్ని పంచుకుంటాయి. అంతరచర్యల వల్ల జీవులు బాగా దగ్గరగా ఉంటాయి. ఇక్కడ అంతరచర్యల పేరు, జాతి ఏ, బి. అన్యోన్యాశ్రయ సహజీవనంలో రెండు ప్లస్ ఉన్నాయి, నష్టమేమి ఉండదు. పోటీతత్వంలో రెండు మైనస్లు ఉన్నాయి. పరభక్షకంలో ప్లస్ మైనస్ ఉన్నాయి, అంటే ఒక జీవికి నష్టం కలుగుతుంది. పరాన్నజీవిలో ఒక జీవి లాభము, ఒక జీవికి నష్టం. సహభోజకత్వంలో ఒక జీవికి లాభం ఉంటుంది కాదు ఇంకొక జీవికి నష్టం ఉండదు. ఎమోన్సలిజంలో ఒక జీవికి నష్టం ఉంటుంది, లాభం అనేది ఇంకొక జీవికి ఉండదు. పరభక్షకత్వం. ఇక్కడ ఈ పరభక్షకత్వంలో మనం తీసుకున్నప్పుడు స్వయం పోషకాలు స్థిరీకరించిన శక్తి సమాజంలో మొక్కలు తినడానికి జంతువులు లేనట్లయితే ఏమవుతుంది? మొక్కల ద్వారా స్థిరీకరించబడిన శక్తి ఉన్నత ఆహార స్థాయిలో ప్రసరింపజేసే ఒక ప్రకృతి మార్గంలో పరభక్షణను చెప్పవచ్చు.
భక్షక జీవి ఆహార జీవి గురించి ఆలోచిస్తే పులి, జింక వెనువంటనే మన మదిలోకి మొదలవుతాయి. కానీ పిచ్చుకల గింజలను ఏరి తినడం అనేది కూడా మరొక రకపు పరభక్షణం చెప్పబడుతుంది. గింజలను భక్షించే జీవులు గానివోర్ అని పిలువబడుతుంది. మొక్కలను ఆహారంగా తీసుకునే జంతువులు శాకాహార జీవులై కూడా విశాలమైన జీవావరణ వ్యవస్థ పరంగా చూసినప్పుడు పరభక్షకత్వానికి భిన్నమైనవి మాత్రమే కాదు. ఆహార స్థాయిల ద్వారా శక్తి ప్రసరణ పంపకం చేసే మార్గమే కాకుండా పరభక్షక ఇతర ప్రధాన పాత్రలను పోషిస్తుంది. ఆహార జీవుల జనాభాను నియంత్రణలో ఉంచుతాయి. పరభక్షకం లేని జీవుల సమయంలో ఆహార జీవులు అధిక జనాభాలో సాంద్రత చేరుకోవడం వల్ల జీవావరణ వ్యవస్థలో అస్థిరత్వం వస్తుంది. ప్రకృతిలో పరభక్షక జీవులు పలు రకాల విధులను నిర్వహిస్తూ ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. క్రింది అంశాలను మనము పరిశీలించవచ్చు. ఇక్కడ జీవ నియంత్రణలో పరభక్షి ఆకులేని ముళ్ళు నిర్మాణం కలిగిన పియర్ కాక్టస్ మొక్కలు 1920లో ఆస్ట్రేలియాలో ప్రవేశపెట్టారు. ఆ ఫలితంగా అతి వేగంగా అభివృద్ధి చెందే మిలియన్ హెక్టార్ల భూమి పెద్ద సహజ గడ్డి భూములలో వ్యాప్తి చెందిన అస్తవ్యస్త పరిస్థితిని కలిగించింది. చివరకు అపాయకరంగా వ్యాపిస్తున్న కాక్టస్ను నియంత్రించడానికి కాక్టస్ను ఆహారంగా తినే పరభక్షక మిడతలను ఆ దేశంలో ప్రవేశపెట్టారు. ఆహార జీవి జనాభాను నియంత్రించే భక్షక జీవులు సామర్థ్యాన్ని ఆధారంగా చేసుకుని వ్యవసాయ చీడల నియంత్రణలో జీవ నియంత్రణ పద్ధతులు వినియోగిస్తూ ఉన్నారు. పరభక్షకాలతో జాతుల వైవిధ్య నిర్వహణ. ఇక్కడ సమాజంలో జాతుల వైవిధ్యాన్ని నిర్వహించడంలో మనం తీసుకున్నప్పుడు సమాజంలో జాతుల వైవిధ్యాన్ని నిర్వహించడంలో పరభక్షకాలు తోడ్పడతాయి. అమెరికా పసిఫిక్ తీర ప్రాంతంలోని రాతిమయ అలల ప్రాంతంలో సమాజంలో సముద్ర నక్షత్రము పీసస్టర్ ఒక ముఖ్యమైన పరభక్షక జీవి. ఒక క్షేత్ర పరిశోధనలో ఒక నిర్దిష్ట తీర ప్రాంతంలోని సముద్ర నక్షత్రాలన్నింటినీ వేరు చేసినప్పుడు ఒక సంవత్సర కాలంలో 10 జాతుల కంటే ఎక్కువ అకశేరుకాలు అంతరించిపోవడానికి కారణము జాత్యంతర జీవుల మధ్య పోటీతత్వం పెరగడమే. పరభక్షకాల ఆహార జీవుల విషయంలో చాలా జాగ్రత్త వహిస్తాయి. పరభక్షకాలు ఆహార జీవులను విపరీతంగా చంపి తినవు. ఆ విధంగా చేస్తే సంబంధిత ఆహార జీవులు అంతరించిపోయే ప్రమాదం ఉంది. ఆ తర్వాత కాలంలో ఆహారం దొరకక పరభక్షకాలు కూడా చనిపోతాయి. అందువల్ల ప్రకృతిలో పరభక్షకాలు సంబంధిత ఆహార విషయంలో జాగ్రత్త వహిస్తాయి. భోజ్యజీవి జాతులు జీవపరిణామ క్రమంలో పరభక్షకాల బారిన పడి తీవ్రతను తగ్గించుకోవడానికి అనేక రక్షణ విధానాలను ప్రదర్శిస్తాయి. అవి భోజ్యజీవుల పరభక్షకాలను మోసగించి తప్పించుకోవడం. కొన్ని కీటకాలు, కప్పలు పరిసరాల రంగుతో కలిసిపోయే వర్ణాన్ని ప్రదర్శించడం వల్ల పరభక్షకాలు వాటి ఉనికిని తేలికగా గుర్తించలేవు. కొన్ని జంతువులు విషపూరితం కావడం వల్ల పరభక్షకాలు వీటిని నిర్లక్ష్యం చేస్తాయి.
ఆహార జీవులు రుచిగా లేకుండా పరభక్షకాల నుంచి రక్షణ పొందుతాయి. మోనార్క్ సీతాకోకచిలుక దేహంలో ప్రత్యేకమైన రసాయనిక పదార్థాలు కలిగి ఉండటం వల్ల పరభక్షకానికి పక్షి రుచికరంగా ఉండదు. సీతాకోకచిలుక డింబక దశలో ఒక విషపూరితమైన మొక్క నుంచి ఆహార సేకరణ సమయంలో ఇటువంటి రసాయన పదార్థాలను గ్రహిస్తుంది. మొక్కలు కూడా కలిగిన రక్షణ యంత్రాంగం. మొక్కలకు శాకాహార జీవులు పరభక్షకాలు. కీటకాలలో దాదాపు 20% మొక్కలను తింటాయి. ఫైటోఫాగస్ మొక్కలలోని జీవరసాయన ఇతర భాగాలు వీటి ఆహారం. మొక్కలు జంతువులాగా పరభక్షకాల నుంచి తప్పించుకోలేవు. అందువల్ల శాకాహారుల నుంచి తప్పించుకోవడానికి వివిధ రకాల బాహ్య స్వరూపాలు మరియు రసాయన రక్షణ విధానాలను కలిగి ఉంటాయి. ముళ్ళు అకేసియా కాంక్టస్ అనేవి రక్షణ కోసం ఏర్పాటు చేసుకున్న సర్వసాధారణమైన స్వరూపాత్మక నిర్మాణాలు. అనేక మొక్కల రసాయనాల ఉత్పత్తి చేసి నిల్వ చేసుకుంటాయి. తద్వారా వాటిని తిన్న శాకాహార జీవి అనారోగ్యానికి లోనవ్వడము, ఆహార సేకరణ, జీర్ణక్రియ మందగించడము, ప్రత్యుత్పత్తి విచ్ఛిన్నం కావడము లేదా మరణం సంభవించడమైనా జరుగుతుంది. ఉపయోగించని పొలాలలో జిల్లేడు, కలుపు మొక్కలను చూసి ఉంటారు. ఈ మొక్కలు అత్యంత విషపూరితమైన కార్డియాక్ గ్లైకోసైడ్స్ స్రవిస్తుంది. అందువల్ల పశువులు, మేకలు ఈ మొక్క ఆకులు తినడాన్ని గమనించి ఉండవు. వాణిజ్యపరంగా కొన్ని మొక్కల నుంచి వివిధ రసాయన పదార్థాలు nicotine, caffeine, quinine, strychnine, opium, నల్లమందు సారంగా తీస్తారు. నిజానికి ఈ పదార్థాలు పశువులు, మేకలు మేయకుండా లేదా తినడానికి వీలు లేకుండా ఉండటానికి మొక్కలు రక్షణ కోసం ఏర్పాటు చేసుకున్నాయి. పోటీతత్వం ప్రకృతిలో మనుగడ కోసం పోరాటం. బలమైన జాతుల మనుగడ గురించి డార్విన్ చెప్పినప్పుడే అంటే అతడు ప్రకృతి ఎంపికతో పాటు జీవ పరిణామంలో జాత్యంతర పోటీ ఒక శక్తివంతమైన ప్రభావం అని చెప్పాడు. రెండు దగ్గర జాతి జీవులు అందుబాటులో ఉన్న ఒకే రకమైన తక్కువ మొత్తంలో గల వనరుల కోసం పోటీ జరుగుతుందని అసాధారణ నమ్మకం. కానీ అన్ని ప్రదేశాల్లో ఇది నిజమైనది కాదు. విభిన్న జాతుల మధ్య పోటీతత్వం. మొదటిగా భిన్న భిన్న జాతుల మధ్య అందుబాటులో గల ఒకే రకమైన వనరుల కోసం పోటీ ఉంటుంది. జాత్యంతర పోటీ. ఉదాహరణకు దక్షిణ అమెరికాలో లోతు తక్కువగా ఉన్న సరస్సులో తరచుగా వచ్చే ఫ్లెమింగో పక్షులు అక్కడ నీటిలో ఉన్న స్థానిక చేపలు రెండు వాటి ఆహారమైన జంతు ప్లవకాల కోసం పోటీ పడతాయి. రెండవది, పోటీతత్వంలో లభించే వనరులకు హద్దులు, పరిమితులు అవసరం లేదు. ఇలాంటి వ్యతిరేక పోటీలలో ఆహారము, ఆవాసం సమృద్ధిగా ఉన్న రెండో జాతి జీవుల ఆటంకం వల్ల మొదటి జాతి జీవులలో ఆహార సేకరణ సామర్థ్యాలు తగ్గవచ్చు. అందువల్ల పోటీతత్వ నిర్వచనాన్ని ఇలా చెప్పవచ్చు. ఒక జాతి జీవి శక్తి సామర్థ్యాలు సహజ సిద్ధంగా వృద్ధి చెందిన విలువ రేటును ఆర్తో కొలుస్తారు. రెండో జాతి జీవుల ఉనికి వల్ల బాగా తక్కువగా ఉంటుంది. పోటీతత్వ మినహాయింపు. ఈ పోటీతత్వ మినహాయింపులో మనం తీసుకున్నప్పుడు ఇది ప్రయోగశాలలో వివరించడం చాలా తేలిక కానీ గాసే మరియు ఇతర జీవావరణ శాస్త్రవేత్తలు నిరూపించారు. వనరులు తక్కువగా ఉన్నప్పుడు పోటీతత్వంలో బలమైన జీవులు మిగిలిన జాతులను నిర్మూలిస్తాయి. ఉదాహరణకు గలాపస్ దీవుల్లోని ఎబ్బింగ్టన్ తాబేళ్లు దశాబ్ద కాలంలో అంతరించిపోవడానికి కారణం ఆ ద్వీపాలలో ఆకులు వేగంగా తినే సామర్థ్యం గల మేకలను ప్రవేశపెట్టడం. పోటీతత్వ విడుదల. ప్రకృతిలో పోటీతత్వ విధానాన్ని లభించే మరొక నిదర్శనం పోటీతత్వాన్ని విడుదల చేయడం. నిర్దిష్ట ప్రదేశం నుంచి పోటీ పడే రెండు జాతులు ఒక జాతి జీవులను వేరు చేయడం ద్వారా వాటి జనాభా పరిమితిని తగ్గించి ఒక కారకం నుంచి రెండో జాతి జీవుల పోటీతత్వం విడుదల లభిస్తుంది. పోటీతత్వం గల ఉన్నత జాతులు జనాభా ఉండటం వల్ల చిన్న భౌగోళిక ప్రాంతాన్ని మాత్రమే విస్తరించి ఒక జాతి ప్రయోగాత్మకంగా పోటీతత్వ జాతులను నిర్మూలించడం ద్వారా అవి వాటి విస్తరణ విధిని పెంచుకోవడం గమనించవచ్చు. ఇది పోటీతత్వ విడుదల అనే దృగ్విషయం వల్ల జరుగుతుంది. కొన్నెల్ క్షేత్ర పరిశోధనలో స్కాట్లాండ్లోని సాగరరాతి తీర ప్రాంతంలో గల బర్నాకిల్ బెలానస్ అలల మధ్య ప్రాంతంలో పోటీతత్వంలో బలంగా ఉండి చిన్న బర్నాకిల్స్ అయిన కెథామలస్ ఆ ప్రాంతం నుంచి లేకుండా చేస్తాయి. ప్రయోగాత్మక బలంగా ఉన్న జీవులను వేరు చేస్తే చిన్న జీవుల జనాభా బాగా అభివృద్ధి చెందుతుంది. సాధారణంగా మాంసాహారుల కంటే శాకాహార జీవులు, మొక్కలు ఎక్కువ పోటీతత్వ ప్రభావానికి లోనవుతాయి. మినహాయింపు ఉంటే సహజీవనమే మిన్న. గాసే పోటీతత్వం నియమం సూత్రం ప్రకారం రెండు దగ్గర సంబంధం గల భిన్న జాతులు ఒకే రకమైన వనరుల కోసం పోటీ పడటం వల్ల కలిసి అనిశ్చితంగా లేదా చిరకాలం నివాసం చేయడం వీలుపడదు. పోటీతత్వంలో బలహీనమైన జంతువులు క్రమేణా నిర్మూలించబడతాయి. వనరులు తక్కువగా ఉన్నట్లయితేనే ఇది నిజమని చెప్పవచ్చు, లేకపోతే కాదు. ఆధునిక అధ్యయనం ప్రకారం పోటీతత్వాన్ని ఎదుర్కొనే జీవులు పోటీతత్వం విడుదల కంటే కలిసి నివసించడం కోసం యంత్రాంగాలు ఏర్పరచుకోవచ్చు. అలాంటి ఒక యంత్రాంగమే వనరుల విభజన. రెండు జాతులు ఒకే రకమైన వనరుల కోసం పోటీ పడితే ఆహార సేకరణ సమకూర్చుకోవడం, భిన్న ఆహార సేకరణ పద్ధతులు మొదలైన వాటిని ఎంపిక చేసుకోవడం ద్వారా పోటీని నివారిస్తాయి. దగ్గర సంబంధం గల 5 భిన్న జాతులు వార్న్బర్లాన్స్ ఒక రకమైన పక్షులు ఒక చెట్టుపై ఉంటూ ఆహార సేకరణ పద్ధతులలో ప్రవర్తన వ్యత్యాసాన్ని చూపడం ద్వారా పోటీ నివారిస్తూ సహనివాసం చేస్తాయని మాక్ ఆర్థర్ చెప్పాడు. పరాన్నజీవనం. పరాన్నజీవన విధానం పరిగణలోకి తీసుకుంటే ఉచిత ఆవాసం, భోజనం ఉంటుంది. పరాన్నజీవనం ఆశ్చర్యకరమైన విషయం ఏమీ కాదు. పరాన్నజీవనం మొక్కల నుంచి ఉన్నత సకశేరుకాల వరకు వివిధ వర్గీకరణ శాస్త్ర వర్గాలలో అభివృద్ధి చెందింది. ఎక్కువగా పరాన్నజీవులు అతిధేయ ప్రత్యేకతను కలిగి ఉండే విధంగా పరిమాణం చెంది ఉన్నాయి. ఒక ప్రత్యేక అతిధేయ జాతిలో సంక్రమణం, పరాన్నజీవత్వము జరపగలవు. ఆ విధంగా పరాన్నజీవి అతిధేయ సహనివాసం చేస్తాయి. ఒకవేళ అతిధేయ పరాన్నజీవిని వ్యతిరేకించే లేదా నివారించే ప్రత్యేక అంగాలను అభివృద్ధి చేసుకుంటే పరాన్నజీవి కూడా వాటిపై దాడి చేసి తటస్థమైన చేసే యంత్రాంగాలు సన్నద్ధం చేసుకోవాలి. అప్పుడు మాత్రమే సంబంధిత అతిధేయ జాతులతో పరాన్నజీవనం విజయవంతంగా ఉంటుంది. పరాన్నజీవనం విజయవంతంగా ఉండటానికి పరాన్నజీవులు ప్రత్యేకమైన అనుకూలనాలు ఏర్పరచుకుంటాయి. అవి: 1. జ్ఞాన అవయవాలు కోల్పోవడం. అధిక శాతం పరాన్నజీవులకు అవసరం లేదు. సంజనక అవయవాలు కలిగి ఉండటం అంటే శూషకాలు, కొక్కాలు మొదలైనవి అతిధేయ దేహ భాగాలను అంటిపెట్టుకోవడానికి తోడ్పడతాయి. జీవన వ్యవస్థ లేకపోవడం, అధిక ప్రత్యుత్పత్తి సామర్థ్యాన్ని కలిగి ఉండటం. పరాన్నజీవుల జీవిత చరిత్ర చాలా సంక్లిష్టంగా వీటిలో ఒకటి లేదా రెండు మాధ్యమిక అతిధేయులలో వాహకాల పరాన్నజీవనాన్ని వాటి ప్రాథమిక అతిథిగా చేరడానికి మార్గం సుగుణం చేస్తాయి. ఉదాహరణకు మానవ లివర్ ఫ్లూక్ రెండు మాధ్యమిక ద్వితీయ అతిధేయులలో నత్త చేపలో జీవిత చరిత్ర పూర్తి చేస్తాయి. మలేరియా పరాన్నజీవికి మరొక అతిథేయి వ్యాప్తి చేయడానికి వాహకం దోమ అవసరం. అధిక శాతం పరాన్నజీవులు అతిథేయికి హాని కలగజేస్తాయి. అతిథేయిలో మనుగడ, పెరుగుదల, ప్రత్యుత్పత్తిని క్షీణిస్తాయి. వీటితో పాటు జనాభా సాంద్రత తగ్గుతుంది. పరాన్నజీవి బాగా అభివృద్ధి చెందుతూ పరభక్షకత్వాన్ని వీలుగా అతిథేయిని బలహీనపరుస్తుంది. పరాన్నజీవుల రకాలు. బాహ్య పరాన్నజీవులు. ఈ పరాన్నజీవులు అతిథేయిపై ఆహార సేకరణ చేస్తూ అతిథేయి శరీరం వెలుపల జీవిస్తాయి. ఈ వర్గం సంబంధం ప్రముఖమైన ఉదాహరణలు. ఉదాహరణకు మానవుడి తలలోని పేలు, కుక్కలపై టిక్కు పురుగులు, స్కోపిడ్స్. బాహ్య పరాన్నజీవనం వల్ల అనేక సముద్ర చేపలలో వ్యాధులు కలుగుతాయి. మొక్కల ఉదాహరణలు. కస్కుట కంచె వేసే మొక్కలపై సాధారణంగా పరాన్నజీవిగా ఉంటుంది. పరిణామ క్రమంలో కస్కుట పత్రహరిత పత్రాలు కోల్పోయింది. దీనికి కావలసిన పోషక పదార్థాలు అది పరాన్నజీవనం సాగించి అతిథేయి మొక్క నుంచి గ్రహిస్తుంది. అంతర పరాన్నజీవులు. అంతర పరాన్నజీవులు అతిథేయి శరీరం లోపల వివిధ భాగాలలో నివసిస్తాయి. కాలేయము, మూత్రపిండము, ఊపిరితిత్తులు, ఎర్ర రక్త కణాలు మొదలైనవి. అంతర పరాన్నజీవులు జీవిత చరిత్ర అత్యంత ప్రత్యేకతను సంతరించుకోవడం వల్ల బాగా నష్టమైంది. వాటి స్వరూపాత్మకమైన అంతర్నిర్మాణ లక్షణాలు బాగా సరళమై ఉండి ప్రత్యుత్పత్తి శక్తిని స్థాయిని బాగా అభివృద్ధి చేశాయి. గుడ్లకోశ పరాన్నజీవి. కొన్ని పక్షులు ప్రత్యేకమైన పరాన్నజీవనానికి ఉదాహరణలు. పరాన్నజీవి పక్షి వాటి గుడ్లను అతిథేయ జీవి గూటిలో ఉంచి అతిథేయ గుడ్లను పొదిగే అవకాశాన్ని కల్పిస్తాయి. జీవ పరిణామ క్రమంలో పరాన్నజీవి పక్షి గుడ్లు అతిథేయ జీవి గుడ్ల పరిమాణం, వర్ణన ఒకే విధంగా ఉండేటట్లు చేయడం వల్ల పరాన్నజీవి పక్షి గుడ్లను అతిథేయి గుర్తుపట్టలేకపోవడం వల్ల గుడ్లను గూటి నుంచి వెలివేయకుండా పొదగబడతాయి. కోయిల, కాకి పక్షుల కదలికలను మన దగ్గర పరిసరాల నుంచి పరిశీలిస్తే సంపర్క కాలంలో వసంతకాలం నుంచి ఎండాకాలం గర్భకోశ పరాన్నజీవి చర్యలను గమనించవచ్చు. సహభోజకత్వము.
వీటి అంతరచర్యలో ఒక జాతి జీవులు లబ్ధి పొందుతాయి, రెండవ జాతి జీవులు లాభము లేదా హాని పొందకపోవచ్చు. తిమింగలం వీపుపై ఉండే బర్నాకిల్ లబ్ధి పొందుతాయి, కానీ తిమింగలాలకు ఎలాంటి లబ్ధి పొందదు. సహభోజకత్వానికి ఉదాహరణ కటిల్ ఎగ్రెట్ ఒక రకమైన పక్షి. మేసి పశువులను అత్యంత దగ్గర సంబంధం కలిగి ఉంటాయి. కింద పక్షికల్లో ఉన్న ఎగ్రెట్ పక్షులు గేదెలకు దగ్గరగా ఉండటం వల్ల మేసే సమయంలో గేదె తలను అటు ఇటు కదిలించినప్పుడు కీటకాలు పైకి ఎగురుతాయి. ఆ సమయంలో ఎగ్రెట్ పక్షులు కీటకాలను పట్టుకొని తింటాయి. సహభోజకత్వానికి మరో ఉదాహరణ సీ అనెమోన్కు స్పర్శకాలు, వాటిలో దంశక కణాలు ఉంటాయి. వీటికి దగ్గర కోన్ చేపలుంటాయి. పరభక్షకాల నుంచి చేపకు రక్షణ సీ అనెమోన్లోని స్పర్శకాలు దంశక కణాల దగ్గరగా పరభక్షకాలు రాలేవు. తద్వారా చేపకు రక్షణ ఉంటుంది. కానీ చేపకు రక్షణ ఇవ్వడంలో సీ అనెమోన్కు ఎటువంటి లాభం లేదు. మొక్క ఉదాహరణ ఆర్కిడ్ అనే ఎపిఫైట్ మొక్క మామిడి కొమ్మపై ఉండటం వల్ల ప్రత్యేకమైన సూర్యరశ్మి బహిర్గతమవుతుంది. మామిడి చెట్టుకు ఎటువంటి లాభము లేదు, నష్టము లేదు. అన్యోన్యాశ్రయ సహజీవనం అంతరచర్యలో రెండు జాతి జీవులు లాభం పొందుతాయి. అన్యోన్యాశ్రయ సహజీవనానికి మొక్కలు జంతువుల మధ్య సంబంధాలు కనిపిస్తాయి. పుష్పంలో పరాగ సంపర్కం జరగడానికి, విత్తనాల వ్యాప్తి జరగడానికి మొక్కలు జంతువులు సహాయం కావాలి. ప్రతి ఫలము పుష్పంలోని తేనె, పుప్పొడి పరాగ సంపర్క నిర్వాహకన జంతువులకు చేసే జంతువులకు రసభరితమైన పోషకభరితమైన ఫలాలు అందుతాయి. మొక్క జంతువులు అంతరచర్యలు తరచుగా అన్యోన్యాశ్రయ సహజీవన కారకాలు సహజీవ జీవ పరిణామాన్ని కలిగి ఉంటాయి. పుష్పాలు సంబంధిత పరాగ సంపర్క నిర్వహణ జంతు జాతులు పరస్పర సంబంధ బాంధవ్యాన్ని కలిగి ఉంటాయి. మొక్కల ఉదాహరణ లైకెన్స్ అన్యోన్యాశ్రయ సహజీవనాన్ని వివరిస్తుంది. దీనిలో ఫంగస్ కిరణజన్య సంయోగక్రియ జరిపి శైవలము లేదా సైనోబ్యాక్టీరియా, ఆల్గే, మైకోరైజా సంబంధంలో శిలీంధ్రాలు మరియు ఉన్నత శ్రేణి మొక్క వేళ్ళు శిలీంధ్రాలు మొక్కకు అవసరమయ్యే పోషక పదార్థాలు నేల నుంచి గ్రహిస్తాయి. మొక్క శక్తినిచ్చే పిండి పదార్థాలు శిలీంధ్రాలను అందిస్తుంది. అత్తిపండు పరాగ సంపర్కాన్ని నిర్వహించే కందిరీగ, వాస్ప్ ఒకదానితో ఒకటి సంబంధం కలిగి ఉంటాయి. ప్రత్యేకమైన అత్తిపండు జాతులలో పరాగ సంపర్క సహచరం కందిరీగతో మాత్రమే జరుగుతుంది. ఇతర జాతులతో పరాగ సంపర్కం జరగదు. స్త్రీ కందిరీగ అత్తిపండు ఫలాన్ని గుడ్లు పెట్టడం కోసం కాకుండా ఫలంలో వృద్ధి చెందుతున్న విత్తనాలను డింబకాలకు పోషక పదార్థాలు కూడా వినియోగిస్తుంది. కందిరీగలు గుడ్లు పెట్టడానికి సరైన ప్రదేశం కోసం వెతుకులాటల చర్యలో భాగంగా పుష్పాలలో పరాగ సంపర్కాన్ని నిర్వహిస్తాయి. అత్తిపండు వృక్షంలో గల పుష్పాలలో పరాగ సంపర్కం నిర్వహించినందుకు గాను కందిరీగ డింబకాల వృద్ధి కోసం ఫలాలలో అభివృద్ధి చెందుతున్న విత్తనాలు ఆహారం ఇస్తుంది. ఆర్కిడ్లలో పుష్పాల అమరిక విధానము అధిక స్థాయి భిన్నత్వాన్ని కనిపిస్తుంది. వీటిలో అధిక పరాగ సంపర్కం చేసే సరైన కీటకాన్ని ఆకర్షించడం తేనెటీగలు, బబుల్ బీస్ కోసము పరాగ సంపర్కం జరిపేలాగా జాగ్రత్తలు తీసుకునే విధంగా జీవ పరిణామం చెందుతాయి అని ఆర్కిడ్ ప్రతిఫలాన్ని అందజేయలేవు. మెడిటేరియన్లు, ఆర్కిడ్లు, ఒప్రిస్లు పరాగ సంపర్కం నిర్దిష్టమైన సహచర తేనెటీగల జాతి కోసం లైంగిక మోసం ప్రదర్శిస్తాయి. ఆర్కిడ్ పుష్పంలో ఒక ఆకర్షణ పత్రావళి స్త్రీ తేనెటీగ లాగా పరిణామం వర్ణముతో గుర్తింపు చిహ్నాలు కలిగి ఉంటుంది. మగ తేనెటీగ ఈ ఆకర్షణ పత్రావళిని స్త్రీ తేనెటీగగా భావించి మిథ్యా సంపర్కాన్ని నిర్వహిస్తుంది. ఈ చర్య జరుగుతున్నప్పుడు పుష్పంలో పరాగ రేణువులు ఈ తేనెటీగకు అంటుకుంటున్నాయి. తర్వాత ఇదే మగ తేనెటీగ మరొక ఆర్కిడ్ పుష్పం ఆకర్షణ పత్రాలపై చేరి మిథ్యా సంపర్కానికి పుష్పంతో నిర్వహిస్తుంది. పరాగ రేణువులు ఈ సమయంలో పుష్పంలోకి బదిలీ చేయబడతాయి. ఇక్కడ సహ జీవ పరిణామం ప్రకృతిలో ఏ విధంగా పనిచేస్తుందో తెలుస్తుంది. తేనెటీగల రంగు అమరికలో ఏ కారణం చేతనైనా స్త్రీ తేనెటీగల రంగు జీవ పరిణామ క్రమంలో ఏదైనా మార్పు జరిగితే పరాగ సంపర్కం విజయవంతం కావడం తగ్గుతుంది. అందుకని ఆర్కిడ్ పుష్పము సహజీవన పరిణామ ప్రభావంతో దాని ఆకర్షణ పత్రావళిని కూడా మార్పు చెంది స్త్రీ తేనెటీగల వలె ఉండేటట్లు చేసుకోవడం ఉంటుంది.